హాయ్, హలో, నమస్తే. Welcome to Rythu Mitra. So ఇవాళ మనము ఈ గుడియాన్పల్లిలో ఉన్నాం. రైతు పేరు కొండలరెడ్డి, రైతు దగ్గర ఉన్నాం. ఈయన పత్తి చేను కూడా సాగు చేశాడు. సో ఇప్పుడు ఇప్పుడు ఈయన రోహిన్ కార్తిలో నాటు వేసుకున్నాడు. ఈ- ఆ, ఇక్కడ వెనకకి మళ్ళీ ఉన్నది, ఆకు ముడుచుకుంటున్నది. సో దీనికి మనము రైతు మిత్ర వాళ్ళు సూచిస్తున్నది ఏంటంటే మోనోకోటపాసు మోనోసీల్ అని అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా మీకు దీంట్లో విక్టర్ గోల్డ్ కానీ, తర్వాత లాన్సర్ గోల్డ్ కానీ అని బ్రాండ్లో ఉంటుంది. దీన్ని ఫార్ములా వచ్చేసి అస్పేటు, ఇమిడా క్లోరోపైడ్ అనే రకాలు ఉంటాయి. సో ఈ రెండు మందులు కలుపుకుంటూ దీంట్లో ప్యారలాల్గా మ్యాక్స్ అనేది ఏరీస్ కంపెనీ మ్యాక్స్ అనే దాన్ని కూడా కలిపి స్ప్రే చేసుకుంటే ఇది ఆకు కూడా మంచి తమలపాకులాగా వచ్చి ముడతలు తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి కావాల్సిన వారు రైతుమిత్ర సీడ్స్ కల్వకుర్తిని సంప్రదించగలరు.